యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. కీర్తనకారుడు అంటున్నాడు ఈ మాట నూట మూడవ కీర్తన ఐదో చరణ భాగంలో. నూతన జన్మ అనగా గతించిన కాలం మన జీవితాల్లో ఎప్పటికీ తిరిగి రాదు. దినాలు గడిచే కొలది వృద్ధాప్యం ముంచుకొస్తుంది తప్ప కోల్పోయిన యవనం తిరిగి రాదు. ఇది నిత్య సత్యం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే ఇక్కడ పక్షిరాజు కోల్పోయిన యవనము తిరిగి పొందుకుంటుందని. ఇది వాస్తవమా? అవును, వాక్యం చెప్పేది ఏదైనా వాస్తవమే. ఇది పక్షిరాజులో మాత్రమే ఉన్న ఒక ప్రత్యేక లక్షణం అండి. పక్షిరాజు జీవితకాలం డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే నలభై సంవత్సరాలు గడిచేసరికి ముక్కు వంకరపోతుంది. తద్వారా ఆహారం తీసుకోవడానికి కూడా దీనికి చాలా కష్టమైపోతుందంట. విస్తారమైన ఈకల వలన అంటే ఎగరలేకపోతుందంట. కానీ దాని ఛాతీ కూడా అందుకు సహకరించదు. కోర్లు ఆహారం పట్టుకోవడానికి కూడా వీలు లేకుండా వంకరలు తిరిగిపోతాయి. ఇలాంటి సందర్భాల్లో రెండు అవకాశాలు దాని ముందుంటాయన్నమాట. ఒకటి చనిపోవడం, రెండోది బాధాకరమైన అనుభవం గుండా నూతన జన్మను పొందుకోవడం. పక్షిరాజు నలభై సంవత్సరాలు జీవించి వృద్ధాప్యంలో చేరుతుంది. ఆ సమయంలో అది ఒక ఎత్తైన శిఖరానికి వెళ్ళి తన ఈకలన్నీ పెరిగి వేసుకుంటుంది. రెండు, తన గోర్లన్నీ లాగి వేసుకుంటుంది. మూడవదిగా తన పదునైన ముక్కును బండకేసి బ్రతులు కొట్టుకుంటుంది. నాలుగవదిగా అలా రక్తపు మడుగులో ఏ విధమైన ఆహారం లేకుండా నూట యాభై రోజులు దాదాపుగా ఐదు నెలల పాటు ఉండిపోతుంది. మరి ఈ సమయంలో కోల్పోయిన స్థానంలో కొత్త ఈకలు, రెక్కలు, ముక్కులు వస్తాయి ముక్కు వస్తాయండి. దానితో పాటు నూతన యవనం బలము కూడా తిరిగి పొందుకుంటుందంట. నూతన జన్మ పొంది మరలా మరొక ముప్పై సంవత్సరాలు జీవించి తద్వారా మరణమవుతుంది. అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి. పక్షిరాజు నూతన బలము పొందాలంటే తనకు తానే తన శరీరమును నలగగొట్టుకుంటుంది, శ్రమ పడుతుంది. కానీ నీకు నూతన బలము, నూతన యవనము ఇవ్వడానికి నీకు బదులుగా నీ ప్రియ రక్షకుడైన యేసయ్య నలగగొట్టబడ్డారు, శ్రమపడ్డారు. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచాలని నీ స్థానాన్ని ఆయన తీసుకున్నారండి. ఇంత చేసిన ఆయన కోసం నీవేమి చేయగలవు? విరిగి నలిగిన హృదయంతో ఆయన పాదాల చెంత చేరి రక్షణ పాత్రను చేతపుచ్చుకుని ఆ ప్రియ రక్షణ స్తుతించు, అది చాలు. అంతకు మించి దేనిని నుండి కూడా ఆయన ఆశించరు. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతన సృష్టిగా ప్రభు కొరకు జీవించగలగాలి. ఆయనను ప్రేమించు వారు బలముతోను సూర్యును ఉదయించు సూర్యుని వలె ఉంటారండి. ఉదయించు సూర్యుని ఆపడం ఎవరి తరం కూడా కాదండి. హల్లెలూయా.